చెడుపై మంచి సాధించిన విజయాన్ని హోలీగా జరుపుకుంటారు. ఇది దౌర్జన్యం, అన్యాయాలపై భక్తి మరియు ధర్మం యొక్క విజయానికి ప్రతీక. పాల్గొన మాసం పౌర్ణమి నాడు సోమవారం హోలీని భారతదేశమంతటా ఉత్సాహంతో జరుపుకున్నారు. పరస్పరం రంగులు పూసుకుని డప్పుల దరువులకు అనుగుణంగా నృత్యం చేస్తూ స్వీట్లు పంచుకొని మరియు శుభాకాంక్షలను తెలుపుకున్నారు. హోలీ పండుగ సందర్భంగా siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. హోలీ పండుగ క్షమించడానికి, మరిచిపోవడానికి, విచ్ఛిన్నమైన సంబంధాలను సరిదిద్దడానికి మరియు ప్రేమ, ఆనందాన్ని పంచడానికి సమయం. హోలీ ఐక్యత, ఆనందం మరియు చెడుపై మంచి విజయం యొక్క ఆత్మను ప్రతిబింబిస్తుంది. పూర్వం భారతదేశంలోని ప్రాచీన దేశాలలో హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు ఉండేవారు. అతను అపారమైన శక్తి కలవాడు. తనను తాను అజేయుడని నమ్మాడు. అయినప్పటికీ అతనికి ప్రహ్లాదుడు అనే చిన్న కుమారుడు ఉన్నాడు. అతను విశ్వాన్ని సంరక్షించే విష్ణు భక్తుడు. తన తండ్రి హెచ్చరికలు మరియు బెదిరింపులను పట్టించుకోకుండా ప్రహ్లాదుడు అచంచలమైన భక్తితో విష్ణువును పూజిస్తూ ఉండేవాడు. తన కుమారుని అవిధేయతతో కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు అతనిని పాముల గుంటలో పడవేయడం మరియు మండుతున్న మంటల మధ్య ఉంచడం వంటి అనేక మార్గాలను రూపొందించాడు. అయితే ప్రతిసారి ప్రహ్లాదుడు క్షేమంగా బయటపడ్డాడు. విష్ణువుపై తన విశ్వాసంతో రక్షించబడ్డాడు. ప్రహ్లాదునికి హాని చేయలేక విసుగు చెంది హిరణ్యకశిపుడు తన సోదరి హోళిక సహాయం కోరాడు. ఆమె అగ్నికి నిరోధక శక్తిని కలిగించే అద్భుత వరం కలిగి ఉంది. వీరంతా కలిసి ప్రహ్లాదుని సజీవ దహనం చేయాలని పథకం వేశారు. వారు చితికి నిప్పంటించేటప్పుడు హోళిక ప్రహ్లాదుని ఒడిలో పెట్టుకుని కూర్చుంది. కానీ అందరూ ఆశ్చర్యపోయేలా హోళిక మంటల్లో మరణించింది. ప్రహ్లాదుడు క్షేమంగా ఉన్నాడు. విష్ణువు యొక్క దైవిక దయతో రక్షించబడ్డాడు. కాగా ప్రజలందరి జీవితాలలో హోలీ పండుగ అందమైన రంగులను తీసుకురావాలని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి ఆకాంక్షించారు. హోలీ పండుగను పురస్కరించుకుని స్థానిక ప్రజలతో కలిసి రాయలసీమ రంగస్థలి కళాకారులు Tirupati తీర్థకట్ట వీధిలో రంగులు చల్లుకుని సంబరాలు జరుపుకున్నారు. ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్ రెడ్డి మాట్లాడుతూ హోలీ పండుగ రోజు ఒకరిపై ఒకరు రంగులు చల్లుకునేటివి రంగులు మాత్రమే కాదని ఆప్యాయత, అనురాగాలు అని పేర్కొన్నారు. పూర్వం హోళిక అనే రాక్షసికి ప్రజలను ఇబ్బందులకు గురిచేసిందని, ప్రజలు ప్రార్థనతో దేవదేవుడు ఆ హోళిక రాక్షసిని సంహరించాడని, అందుకు గుర్తుగా పాల్గొన మాసం పౌర్ణమి రోజు హోలీ పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందని పేర్కొన్నారు. ఈ హోలీ పండుగ అందరి జీవితాలలో అందమైన రంగులు నింపాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపినాథ్, పురోహితుడు సురేష్ స్వామి, ప్రముఖ గాయకులు ఆది గురుస్వామి, స్థానికులు వెంకటేష్, రఫీ, రమణ, గిరి, సుబ్రహ్మణ్యం, కొండా నాయక్, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, విజయ్ యాదవ్, విద్వాన్, కస్పా పద్మనాభం, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. హోలీ పండుగ చాలా పవిత్రమైనది. వయసుతో నిమిత్తం లేకుండా కుల మతాలకు అతీతంగా అందరూ జరుపుకునే పండుగ హోలీ పండుగ. ఈ హోలీ పండుగ అందరూ జరుపుకొని అందరూ సుఖశాంతులతో ఉండాలని, మనం అందరూ ఐకమత్యంగా ఈ పండుగను ఎలాగా చేసుకుంటామో మన దేశ అభివృద్ధికి కూడా మనం అందరూ పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.